పీరియడ్ సమయంలో సెక్స్, అఘోరిలో అలాంటి సాంప్రదాయం ఉందా అంటూ షాక్ అవుతున్నారు నెటిజన్లు. మీరు అఘోరిల రహస్య ప్రపంచంలోకి ఎంత లోతుగా పరిశోధిస్తారో అంత రహస్యం మరియు థ్రిల్ మీకు కలుగుతుంది. శ్వేతాశ్వతరోపనిషత్తులో శివుడిని అఘోరనాథ్ అని కూడా అంటారు. అఘోరి బాబా కూడా ఈ శివరూపాన్ని పూజిస్తారు. బాబా భైరవనాథ్ను కూడా అఘోరీలు పూజిస్తారు. అయితే మృతదేహాలు లేదా ఋతుక్రమంలో ఉన్న స్త్రీలతో సంభోగం చేయడం మరియు మానవ మాంసాన్ని తినడం వెనుక ఉన్న తర్కం వారిది, అదే శాశ్వతమైనది. అనేక ఇంటర్వ్యూలు మరియు డాక్యుమెంటరీలలో అఘోరీలు శ్మశాన వాటికలో నివసిస్తున్నారని మరియు సగం కాలిపోయిన మృతదేహాల మాంసాన్ని తింటారని అంగీకరించారు. అఘోరీలు ఇలా ఎందుకు చేస్తారనే దాని వెనుక ఉన్న తర్కం ఏమిటంటే, వాటిని తినడం తంత్రచర్య యొక్క శక్తిని బలపరుస్తుంది. ఇది మాత్రమే కాదు, వారు తమ తంత్ర సాధనలో కేరియన్ మాంసం మరియు ఆల్కహాల్ మాత్రమే అందిస్తారు. దీని తర్వాత అతను ఒంటికాలిపై నిలబడి తపస్సు చేస్తాడు. అంతేకాదు, మృతదేహాల పుర్రెల నుంచి ద్రవాన్ని కూడా తీస్తారు. అఘోరి బాబాలు మృతదేహంతో శారీరక సంబంధం కలిగి ఉన్నారని మరియు అఘోరీలు కూడా దీనిని అంగీకరిస్తారని ఒక ప్రసిద్ధ నమ్మకం. వారు శివుని మరియు శక్తిని పూజించే మార్గంగా భావిస్తారు. మృతదేహంతో శారీరక శ్రమ సమయంలో మనస్సు మాత్రం భగవంతునిపై భక్తితో నిమగ్నమైతే ఇది ఆధ్యాత్మిక సాధన యొక్క అత్యున్నత స్థాయి అని వారు నమ్ముతారు. అఘోర్ వర్గం వారు తమ శక్తులను మేల్కొల్పడానికి కొన్ని పరీక్షలు చేయించుకోవడం వల్ల బ్రహ్మచర్యం పాటించరు. ఈ శక్తిని పొందడానికి అఘోరీలు ఋతుక్రమంలో ఉన్న స్త్రీతో శారీరక సంబంధం కలిగి ఉంటారు. ఈ పని శివతో అతని సంబంధాన్ని పరిరక్షించడానికి ఒక మార్గంగా నమ్ముతారు. అఘోరి శారీరక సంబంధం కలిగి ఉన్నప్పటికీ శివునిలో లీనమై ఉంటారు. అఘోరీలు ఎల్లప్పుడూ నరముండను అంటే మానవ పుర్రెను తమతో ఉంచుకుంటారు. దీనిని కాపాలిక అని పిలుస్తారు. శివుని అనుచరులైన అఘోరీలు నరముండను ఉంచి దానిని తమ ఆహార పాత్రగా కూడా ఉపయోగిస్తారు. నమ్మకం ప్రకారం ఒకసారి శివుడు బ్రహ్మ తలను నరికి అతని తలను మొత్తం విశ్వం చుట్టూ తిప్పాడు. అదే వరుసలో అఘోరీలు తమ మెడలో నర్ముండను వేలాడదీస్తారు. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.